నమస్తే, welcome to #U. నేను అనుష. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో జాతీయ పార్టీ అయిన Congress కు ఊహించని షాక్ తగిలింది. మొత్తం 70 స్థానాల్లో పోటీ చేసిన Congress పార్టీ ఈ ఎన్నికల్లో ఒక సీట్ కూడా గెలవలేకపోయింది. ఇందులో మరీ దారుణంగా కేవలం ఒక్క నియోజకవర్గంలో మాత్రమే రెండో స్థానంలో నిలిచింది. అలాగే మరో 2 నియోజకవర్గాల్లో మూడో స్థానంలో నిలిచిన డిపాజిట్లు దక్కించుకుంది. అయితే ఎన్నికల అనంతరం ఎన్నికల అధికారి పోటీలో నిలిచిన అభ్యర్థులకు సెక్యూరిటీ డిపాజిట్ల నుంచి చెల్లించే ప్రక్రియ మొదలుపెట్టారు. ఈ క్రమంలో తీసిన డేటా ప్రకారం మొత్తం 699 మంది అభ్యర్థుల పోటీలో నిలవగా అందులో 555 మంది అభ్యర్థుల తమ డిపాజిట్లు కోల్పోయారు. డిపాజిట్లు కోల్పోయిన 555 మంది అభ్యర్థుల్లో Congress అభ్యర్థులు 67 మంది ఉన్నారు. జాతీయ పార్టీ అయిన Congress అభ్యర్థులు ఇంత దారుణంగా ఓడిపోవడం అందరినీ షాక్ కు గురిచేసింది. ఇదిలా ఉంటే ఆమ్ ఆద్మీ పార్టీ, భారతీయ జనతా పార్టీ, జనతాదళ్, ఎల్జేపీ అభ్యర్థులందరూ తమ సెక్యూరిటీ డిపాజిట్లను కాపాడుకోగలిగారు. 2013 వరకు వరుసగా 3 పర్యాయాలు ఢిల్లీని పాలించిన Congress పార్టీకి చెందిన 67 మంది అభ్యర్థులు తమ సెక్యూరిటీ డిపాజిట్లను కోల్పోయారు. పార్టీ నుంచి రెండో స్థానంలో నిలిచిన ఏకైక నాయకుడు కస్తూర్బా నగర్ నుండి అభిషేక్ దత్, నంగ్లోయ్ జాట్ నుండి రోహిత్ చౌదరి, బద్లీ నుంచి దేవేంద్ర యాదవ్ తమ సెక్యూరిటీ డిపాజిట్లను కాపాడుకోగలిగారు. అలాగే 2 స్థానాల్లో పోటీ చేసిన AIMIM కి చెందిన షిఫా ఉర్ రెహమాన్ ఖాన్ కూడా ఓక్లాతో తన సెక్యూరిటీ డిపాజిట్లను కాపాడుకోగలిగారు. ఎన్నికల చట్టం ప్రకారం అభ్యర్థి ఎన్నుకోబడితే వారు ఎన్నికల్లో కనీస ఓట్లు సాధించాల్సి ఉంటుంది. అలా సాధించిన వారి సెక్యూరిటీ డిపాజిట్లను వెనక్కి ఇవ్వరు. కాగా డిపాజిట్ దక్కాలంటే పోలైన మొత్తం ఓట్లలో 6వ వంతు ఓట్ల అభ్యర్థులకు రావాలి. కాగా ఈ ఎన్నికల్లో 26 ఏళ్ల తర్వాత ఢిల్లీలో బీజేపీ తిరిగి అధికారంలోకి వచ్చింది. మొత్తం 70 అసెంబ్లీ స్థానాల్లో బీజేపీ 48 సీట్లు గెలుచుకోగా ఆప్ 22 సీట్లు గెలుచుకుంది. దీనిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos watch #U.